విద్యార్థి దశ నుండే చదువుతో పాటు క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ క్రీడలు, వ్యాయామం ఒక భాగంగా అలవర్చుకోవాలని, తద్వారా శారీరక మానసిక దృఢత్వంతో ఆరోగ్యకరమైన సమాజం ఏర్పాటవుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. గురువారం హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్చంద్ జయంతి పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జాతీయ క్రీడల దినోత్సవం 2024 నిర్వహణ నేపథ్యంలో స్థానిక శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ బాలాజీ కాలనీ నుంచి మహతి ఆడిటోరియం వరకు నిర్వహించిన ర్యాలీలో పాల్గొని జెండా ఊపి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్చంద్ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జాతీయ క్రీడల దినోత్సవం 2024 నిర్వహించుకోవడం జరుగుతుందని, భారత హాకీ లెజెండ్ ధ్యాన్చంద్ గొప్ప హాకీ ప్లేయర్ అని, మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరిగిన ఒలింపిక్స్ క్రీడల్లో వారి స్ఫూర్తితో 8 గోల్డ్ మెడల్ సాధించడం ఒక ఎనలేని ఘనతని తెలిపారు. ఈ నెల 26 నుంచి పలు క్రీడల పోటీలు, ఇతర పోటీలు కళాశాలల్లో, పాఠశాలలో నిర్వహించి క్రీడలను ప్రోత్సహించే దిశగా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ మధ్యకాలంలో ప్రజలు, యువత వారి దైనందిన జీవితంలో ఉంటున్న వర్క్ స్ట్రెస్ వలన, మానసిక ఒత్తిడి వలన, సెల్ ఫోన్, సోషల్ మీడియా వంటి వాటి మితిమీరి వాడకం తదితరాల వలన క్రీడల పట్ల ఆసక్తి, సమయం కేటాయించడం, శారీరక వ్యాయామం తగ్గిందని, తద్వారా చిన్న వయసు నుంచే బీపీలు, డయాబెటీస్ వంటి పలు వ్యాధుల బారిన పడుతున్నారని తెలిపారు. వీటి నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో క్రీడలు, వ్యాయామానికి కనీసం 30 నిమిషాలు కేటాయించాలని, తద్వారా ఆరోగ్యకరమైన మంచి సమాజం ఏర్పాటవుతుందని అన్నారు. చదువుతో పాటు క్రీడలు, వ్యాయామం దైనందిన జీవితంలో విద్యా దశ నుంచి అలవర్చుకోవాలని సూచిస్తూ, తద్వారా శారీరక, మానసిక దృఢత్వమే కాకుండా టీమ్ స్పిరిట్, కాన్ఫిడెన్స్ స్థాయిలు పెరుగుతాయని తెలిపారు. జిల్లాలోని టీచర్లు, పీఈటీలు క్రీడా మైదానాలు ఉన్నా లేకున్నా క్రమం తప్పకుండా విద్యార్థులకు క్రీడలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ప్రజలందరూ పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి సయ్యద్ సాహెబ్, జిల్లా విద్యాశాఖ అధికారి శేఖర్, జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు Praveen, professor Shivashankar Reddy, director SVU Jayachandra, director SV veterinary university, జిల్లా మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ, ఎన్సీసీ అధికారులు, వివిధ పాఠశాలల, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ సీనియర్ సిటిజన్లు, పలువురు క్రీడాకారులు పాల్గొన్నారు.
కోసం ప్రతిరోజు 30 నిమిషాలు కేటాయిస్తాను. నా కుటుంబ సభ్యులు మరియు ఆరోగ్యంగా ఉండేలా ప్రోత్సహిస్తాను. ఫిట్ ఇండియా మొబైల్ యాప్లో ఫిట్నెస్ అను. జై హింద్.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరూ. క్లాప్స్.
ఈరోజు మనకి నేషనల్ స్పోర్ట్స్ డే మనము జరుపుకుంటున్నాము. నేషనల్ స్పోర్ట్స్ డే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే, ఈ 3 రోజులు స్టార్టింగ్ ఫ్రమ్ టుడే అన్ని స్కూల్స్లో, అన్ని డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో మొత్తం డిస్ట్రిక్ట్ అంతా కూడా all sports activities, all physical fitness activities and also ఎంటర్టైన్మెంట్కి సంబంధించి అన్ని యాక్టివిటీస్ కూడా మనం జిల్లా వ్యాప్తంగా చేసుకుంటూ అందరి పిల్లల్ని, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ, ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళని మనము యాక్టివేట్ చేసి ఒక ఈ క్రీడల యొక్క విశిష్టతను ఎక్కువ మనము ప్రజల్లో అందరికి కూడా తీసుకెళ్ళాలి. మనకి కాలక్రమేణా మారుతున్న పరిస్థితులు బట్టి జనాల్లో స్ట్రెస్ గురి ఎక్కువ అవుతున్నారు. అంటే సోషల్ మీడియా ప్రభావం వల్ల కానీ, లేదంటే సాలిటరీ లైఫ్ వల్ల కానీ, వీటన్నిటి వల్ల క్రీడల నుంచి దూరం అయ్యి జనాలు స్ట్రెస్కి గురయ్యి వేరియస్ మనకి ఏదైతే బీపీ లేదంటే డయాబెటీస్, మిగతా అనేక రకమైనటువంటి డిప్రెషన్ ఇలాంటి వ్యాధులకు గురవుతున్నారు. వీటన్నిటికీ ఒకటే విరుగుడు ఏంటంటే మనము ఫిట్గా ఉండి రకరకాల స్పోర్ట్స్ ఆడుకుంటూ, అదేవిధంగా పిల్లల్లో sports not only for their physical fitness ఒకటే కాకుండా ఒక టీమ్ స్పిరిట్ అనేది ఉంటుంది. ఒకటి వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళకి బిల్డప్ చేస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా గురవ్వకుండా సమాజం కూడా ఒక వెరీ యాక్టివ్గా తయారవుతుంది. సో స్పోర్ట్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఇంకా మారుతున్న కాలంలో మనకి స్పోర్ట్స్ యొక్క ప్రాముఖ్యత అనేది చాలా ఎక్కువ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము ఎస్వి ఆర్ట్స్ కాలేజ్లోని ఇక్కడ మనం ఈ స్పోర్ట్స్ డేని స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా గేరప్ అయి ఉన్నాయి. మొత్తం అక్రాస్ జిల్లాలో అన్ని స్కూల్స్లో కూడా మనము వేరియస్ స్పోర్ట్స్ రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, మొన్ననే కూడా మనకి ఒలింపిక్స్ కూడా జరిగింది. ఒలింపిక్స్లో ఒకప్పుడు భారతదేశానికి ఎంతో గౌరవ ప్రతిష్టలు అందించినటువంటి మేజర్ ధ్యాన్ చంద్ గారిని స్మరించుకొని ఈరోజు ఆయన I think పుట్టినరోజు కదా, పుట్టినరోజుకు సంబంధించి ఈరోజు మనము స్పోర్ట్స్ డే నిర్వహించుకుంటున్నాము. ఒలింపిక్స్కి ఇండిపెండెన్స్ డే తర్వాత, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత భారతదేశానికి సుమారుగా 8 గోల్డ్ మెడల్ హాకీలో తీసుకొచ్చిందంటే అది కేవలం ఆయన ఘనత అని చెప్పాలి. సో ఆయనని మనము ముందు పెట్టుకొని, ఫ్లాగ్ బేరర్గా పెట్టుకొని మనం దేశమంతటా కూడా ఈరోజు ఈ స్పోర్ట్స్ డే అనేది, నేషనల్ స్పోర్ట్స్ డే నిర్వహించుకుంటున్నాము. సో మీరు ఇక్కడ చూసుంటారు, పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళు, అసలు వయసుతో సంబంధం లేకుండా అందరూ చాలా యాక్టివ్గా ఇక్కడ మనము చేసుకుంటున్నాం. అదేవిధంగా I request all school teachers, అదేవిధంగా ఆల్ పీటీ మాస్టర్స్ అందరినీ కూడా పిల్లల్ని మీకు వీలైనంత గ్రౌండ్స్ ఉన్నా లేకపోయినా దగ్గరలో ఫిజికల్ యాక్టివిటీస్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేపించాలి. ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. చదువుతో పాటు ఈక్వల్గా కూడా వాటికి మనం టైం కేటాయించినట్టయితే పిల్లలకు ఒక మనోస్థైర్యము, ఒక కాన్ఫిడెన్స్, టీమ్ బిల్డింగ్, అదేవిధంగా వాళ్ళు ఏదైనా సాధించగలమనే ఒక తపన, ఇదన్నీ కూడా డెవలప్ అవుతుంది apart from health benefits. So I request everyone to take part in the sports, National Sports Day ఈ 3 డేస్ యాక్టివిటీస్లో. Request all the people in the Tirupati district to take part అండి.